నిజంగా ఎన్ని బ్రాంచ్లు అంటే అన్ని బ్రాంచ్లు ఉన్నాయండి మనవాడికి. భయం వేస్తున్నారు నేను, ఎవడొచ్చి కొట్టేస్తాడు వీడియోలు రికార్డ్ చేస్తున్నాను. సర్లే, ఎలక్ట్రానిక్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఎక్కడ చూసుకుని వెళ్దాం. ఎలక్ట్రానిక్స్ తీరిపోయింది, ఎండ పగిలిపోతుంది. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. లోపలికి వెళ్తే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. చాలా వేడిగా ఉంది బయట.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల నుంచి మా ఓడిని అడుగుతున్నాను lulu మార్కెట్కి వెళ్ళి వస్తానంటే ఈరోజు పర్మిషన్ ఇచ్చాడు. నేనైతే కరీమన్నకు ఫోన్ చేశాను. కరీమన్న అయితే మామూలు షాక్ ఇవ్వలేదు. తర్వాత కుమార్కి ఫోన్ చేశాను, ఎందుకంటే ఇక్కడ 2 కిలోమీటర్ల దూరం ఉందండి, ఈ ఎండలో ఏం నడిచి వెళ్తామని చెప్పేసి కుమార్కి ఫోన్ చేస్తే కుమార్ వచ్చాడు.
అబద్ధం చెప్పినాడా మనిషి?
ఏమో అబద్ధం చెప్పాడు ఏంటో తెలియదు. వెళ్ళిపోయాను, నేను ఇంటికాడ ఉన్నాను అంటున్నాడు.
లే, రాత్రి 12 వరకు కూడా మాట్లాడినాడు.
మనకి ఇక్కడ నేను రాత్రి వెళ్ళిపోయాను అంటున్నాడు.
అబద్ధం ఆడినా.
కొంచెం ఆ lulu mall దగ్గర వదిలేపోయాను. కరీమన్నకు ఫోన్ చేస్తే ఇలాగ నేను ఇండియా వెళ్ళిపోయాను, నేను ఇండియా రాత్రి రాత్రి వెళ్ళిపోయాను అని చెప్పేసి అబద్ధాలు ఆడాడు.
అది కాదు గురుగారు, ఒకసారి నేను చెప్పేది వినండి.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అయ్యయ్యో, మీరు వెళ్ళిపోతారే ఏమిటండి? ఒక
కుమార్కి అయితే ఫోన్ చేశాను. కుమార్ నేనైతే బయటే ఉన్నాను రా, నాకు వేరే పని ఉంది, నేను దింపేసి వెళ్ళిపోతానులే అన్నాడు.
నిజంగా ఈ ఎండ రేవిటేస్తుంది, ఎలా నడాలరా అనుకున్నాను. కుమార్ వచ్చాడు. Thank you, thank you, నా కోసం వచ్చాడు ఆయన.
Thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
ఇదే మాకు దగ్గరలో ఉన్న lulu mall అండి. కొన్ని వేల బ్రాంచ్లు ఉన్నాయండి సౌదీ అరబిక్ కంట్రీస్లో. నిజంగా సూపర్ హైలైట్ అని చెప్పాలి. లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి.
ఎంట్రన్స్ అబ్బా చల్లగా ఉంది.
రకరకాల మిక్చర్ బ్యాగులు, బాదం పిక్కలు, చాక్లెట్లు, వాల్నట్స్ ఎలా ఉన్నారా నాయన. అన్నీ చూపించలేను, కొన్ని చూపెడతాను నాకు వీలు. అన్నీ వాల్నట్స్. భయం వేస్తున్నారు నేను, ఎవడొచ్చి కొట్టేస్తాడు వీడియోలు రికార్డ్ చేస్తున్నాను. luluలో లేని అంటూ లేవబ్బా, అన్నీ ఉన్నాయి. అన్ని దేశాలకు సంబంధించినట్టు ఉన్నాయి. అన్ని పళ్ళు దుకాణాలు ఇక్కడ ఉన్నారా. ప్రపంచంలో ఏమో ఏ పండు కాస్తుందో తెలియదు కానీ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అన్ని పళ్ళు, బత్తాయి పళ్ళు, దానిమ్మ పళ్ళు, బొబ్బాసికాయలు, జామకాయలు, ఎమ్మో రకం లేదురా ప్రపంచంలో ఎన్ని ఎన్ని కాయలు కాస్తాయి అన్నీ ఇక్కడే ఉన్నాయి. చూసి కొద్ది వస్తూనే ఉన్నారా. రకరకాల పళ్ళు ఉన్నాయి. ఇట్లా పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదురా నాయన. చేపల మార్కెట్కి వచ్చాము. చేపల మార్కెట్, చేపల మార్కెట్, చేపల మార్కెట్. సర్లే, ఈ తిండి సెక్షన్ ఎందుకని లోపల ఎలక్ట్రానిక్స్ ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ ఎక్కడ చూసుకుని వెళ్దాం. ఎలక్ట్రానిక్స్
ఇప్పుడు వరకు గ్రౌండ్ ఫ్లోర్లో చూసారండి మీరు. ఇప్పుడైతే అండర్ గ్రౌండ్కి వెళ్తున్నాను. అండర్ గ్రౌండ్ అంతా ఎలక్ట్రానిక్స్, బట్టలు, చెప్పులు, ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్స్ చేపెడతాను చూడండి.
సామాన్లు వచ్చేసినారు. ఎలక్ట్రానిక్స్ అన్నీ ఇక్కడే.
ఏదో మార్కెట్లో కూరగాయలు పేర్చినట్టు పేర్చారండి మొబైల్స్ అన్ని కంపెనీ మొబైల్స్ కూడా పేర్చేశారండి ఇక్కడ. మనకు నచ్చింది చూసుకోవడం, కొనేసుకోవడమే. ఇక్కడ అరబిక్ కంట్రీస్లో కొనుక్కుంటే ఎలక్ట్రానిక్స్ కొనుక్కోవాలి, లేదంటే బంగారం కొనుక్కోవాలి. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి వేలల్లో డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపెడుతున్న మొబైల్ అయితే S24 Ultra అండి, 512 GB. ఇదే మొబైల్ ఇండియాలో 1,24,000 ఉందండి. అదే మొబైల్ ఇక్కడ కొనుక్కుంటే 84,142 రూపాయలు అండి. ఐఫోన్ 15 Pro Max రేట్లు అయితే ఇలా ఉన్నాయండి. ఇండియాలో అయితే 1,60,000 ఉందండి. ఇక్కడైతే 1,07,738 రూపాయలు అండి.
అర్థమైందా రాజా?
lulu అంటే ఇంకా ఒకటే కాదండి, ఇంకా అన్ని మిక్స్డ్ ప్యాక్ మాట అండి. మన ఇంట్లో నిత్యావసర సరుకుల దగ్గర నుంచి ఇంకా ప్రతి ఐటెం అన్నిటిని ఇంక్లూడ్ చేసాడండి మనోడైతే. చాలా ఎక్సలెంట్, అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ ఇది లేదు అనడానికి ఏం లేదు, అన్నీ ఉన్నాయి.
బాడీ లూజ్ అయిపోయింది, జిమ్కి వెళ్ళాలి. ఎండలు కండలు మొత్తం ఎండిపోయింది ప్యాంట్లు బాబోయ్.
అన్నీ ఉన్నాయి ఇక్కడ. Lulu మాయ నువ్వు మామూలుడు కదరా బాబు. ఎక్కడ తెచ్చావురా ఈ సరుకులన్నీ? ఎక్కడ పట్టుకొచ్చావురా? ఎక్కడి నుంచి ఎట్టుకొచ్చావురా? ఎక్కడరా వ్యాపారం ఇది?
మన ఏరియా అనుకోండి ధైర్యంగా చూపించవచ్చు, కానీ ఇక్కడ నాకు చాలా భయం వేసింది. వీడియోలు రికార్డ్ చేస్తున్నాను కానీ టెన్షన్ టెన్షనే, ఎందుకు ఆ టెన్షన్లో అని చెప్పేసి నాకు దొరికిన మట్టుకు చూపించానండి. ఎలా అనిపించిందో మీరు కమెంట్ చేసి చెప్పండి. ఆ గ్రౌండ్ ఫ్లోరు అండర్ గ్రౌండ్ మాత్రం మన lulu మార్ట్ అండి. ఇంకా పైన అంతా ఇంకా కోయిటోళ్ళు కొట్లే.
దేవుడు మనల్ని వేస్తారు ఇక్కడ, జాయిగా జంప్ అయిపోద్ది.
వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అదే రోజు ఎక్సిటీకి వెళ్ళాను. మన యూట్యూబ్కి సంబంధించి ఒక 2 గ్యాజెట్స్ అయితే తీసుకున్నాను. అసలు ఏం తీసుకున్నాను, అసలు ఎక్సిటీ అంటే ఏంటి అనేది ఫుల్ వీడియో చేసి పెడతానండి. అప్పటి వరకు wait and watch. Thank you guys, love you, take care all.